Thank really from bottom of my heart. The same the guidance in future also we are expecting. మరి ఇంత అద్భుతంగా ఇవాళ కరీంనగర్ జిల్లా విద్యారంగం మరి మన్ననలను పొందుతుంది అంటే మరి మేడం గారి పాత్ర ఎంత ఉంది. అలాగే వారి వెనకాల ఈ సైన్యం, వేదిక పైన ఉన్న వాళ్ళు, వేదిక ముందు ఉన్న మరి మీరందరూ కూడా ఎంతో అద్భుతంగా తీర్చిదిద్దుతూ మంచి ఫలితాలు, మంచి సైంటిఫిక్ టెంపర్ తోటి మనం ముందుకు వెళ్తున్నాం. ఇవాళ సైన్స్ ఫేర్ అనగానే రాష్ట్రంలో అందరూ కూడా బాగా ఆశ్చర్యంగా ఎదురు చూసేది కరీంనగర్ జిల్లాలో ఏం జరుగుతుంది అని చూస్తుంటారు. ఎందుకంటే గత ఇరవై సంవత్సరాల్లో చూసినట్లయితే రాష్ట్రానికి ఎంపికైన ప్రాజెక్టులో మరి జాతీయ స్థాయికి ఎంపికైన ఎక్కువ ప్రాజెక్టులు మన కరీంనగర్ జిల్లా నుంచి ఉన్నాయి. సో ఇక్కడ నుంచి స్టేట్కి ఎంపిక అవ్వడం ఇంపార్టెంట్ కాదు, స్టేట్కి ఎంపికైన తర్వాత మళ్ళీ జాతీయ స్థాయికి వెళ్ళడం. ఒక అల్ఫోర్స్ క్యాంపస్ నుంచే నలుగురు పిల్లలు మరి జాతీయ స్థాయిని దాటి జపాన్కి వెళ్ళడం జరిగింది. సో ఇక్కడ మిగతా గవర్నమెంట్ తర్వాత ప్రైవేట్ పాఠశాలలు కూడా ఒక్కొక్కసారి ఒక్కొక్క దగ్గర నుంచి చాలామంది కరీంనగర్ నుంచి మరి జాతీయ స్థాయికి వెళ్ళారంటే అందరి దృష్టి కరీంనగర్ వైపే ఉంటుంది. ఎక్కువ మోడల్స్ వచ్చే జిల్లా ఏది ఈ సైన్స్ ఫేర్లో ఇన్స్పైర్ ఇన్స్పైర్లో అంటే ఓన్లీ కరీంనగర్ జిల్లా. ఇవాళ సుమారుగా ఏడు వందల ఇరవై ఆరు ప్లస్ నూట ఇరవై ఆరు సుమారుగా నైన్ హండ్రెడ్ అరౌండ్ ప్రాజెక్ట్స్, ఇంకా కొన్ని అన్రిజిస్టర్డ్ కూడా ఈరోజు రిక్వెస్ట్లో వచ్చినట్టున్నారు. అంటే సుమారుగా తొమ్మిది వందల ప్రాజెక్టులు ఇక్కడ అద్భుతంగా మరి మూడు రోజుల పాటుగా మరి వెళ్తున్నారంటే చూడొచ్చు పిల్లల లోపల మరి సైంటిఫిక్ టెంపర్ అనేది ఏ విధంగా అద్భుతంగా ముందుకు వెళ్తుందో చూడొచ్చు. My dear students, ఇవాళ సాఫ్ట్వేర్ ఇంజనీర్ IT అనేది కాకుండా ఇవాళ ప్యూర్ సైన్సెస్ సైంటిస్టులు అనేది చాలా అవసరం మన దేశానికి ఉంది. ఇవాళ మీరందరూ కూడా గొప్పగా అలా టార్గెట్ పెట్టుకోండి. నేను ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ అనే కంటే ఇక్కడ మనం చూస్తున్న మొదటి వరుసలో సివి రామన్ ఉన్నాడు, అక్కడ అబ్దుల్ కలాం ఉన్నాడు. Both they are the alumni of Indian Institute of Science Bengaluru. ఇవాళ భారతదేశంలో ప్యూర్ సైన్సెస్కి ప్రసిద్ధిగాంచిన, మరి ప్రపంచంలోనే ప్రసిద్ధిగాంచిన not only India, గొప్ప కాలేజ్ ఏది అంటే Indian Institute of Science Bengaluru. మీరందరూ కూడా ఈ శుభదినాన్ని ఒక లక్ష్యం పెట్టుకోండి. నేను బీటెక్ కాదు, నేను ఖచ్చితంగా నా బిఎస్సి ఎంఎస్ చేస్తాను, I will become a scientist. ఇవాళ మీరందరూ కూడా విన్నర్స్. ఇక్కడ కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేయడానికి రాలేదు, you are winners already because in your tough competition of your school your project is selected. మీ స్కూల్లో ఎంతోమంది కాంపిటీషన్ ఉన్నా ఇవాళ మీరు ఐదుగురు ఆరుగురికి వచ్చారంటే మీరు అందరూ కూడా విజేతలు ఆల్రెడీ అయి ఉన్నారు. మరి ఇదే టెంపోని okay, whether you selected for state or not, forget about it, start thinking in the same manner. ఇక్కడే మీరు జూనియర్ సైంటిస్టులుగా మీరు ఈ స్కూల్ స్థాయిలోనే ఎదగాలని చెప్పేసి రాబోయే రోజుల్లో కూడా ఖచ్చితంగా ఈ సేమ్ టెంపోను మెయింటైన్ చేస్తూ మరి ఈ శాస్త్రవేత్తల్లాగా మీరు కూడా సైంటిస్టులు కావాలి. ఇవాళ భారతదేశ ప్రభుత్వం ఎంత వెచ్చిస్తుంది సైన్స్ అండ్ రీసెర్చ్ కంటే మీరు నమ్మరు. ఇక్కడ నూట ఇరవై ఆరు ఇన్స్పైర్ పిల్లలు ఉన్నారు, వాళ్ళందరికీ కూడా పదివేలు పదివేల రూపాయలు ఇవాళ ప్రభుత్వం ఆల్రెడీ చెల్లించింది, మీకు పదివేలు వెచ్చించండి అని అన్నారు. అంతేకాకుండా intermediate top one percent passed స్టూడెంట్స్కి గవర్నమెంట్ ఎనభై వేల రూపాయలు ప్రతి సంవత్సరము ఐదు సంవత్సరాల పాటుగా ఇస్తుంది.
మూడు సంవత్సరాలు డిగ్రీకి, రెండు సంవత్సరాలు పీజీ, అంటే ఐదు సంవత్సరాలకి intermediate top one percent students మొత్తానికి కూడా ఎనభై వేల రూపాయలు ప్రతి సంవత్సరం ఇస్తుంది. అంటే ఇవాళ మనం చూడండి, ఇవాళ కొన్ని కాలేజెస్ సైన్స్ ఉన్నాయి, ఐసర్ కాలేజెస్ అని ఉన్నాయి, Indian Institute of Science Education Research. అట్లాగే నైసర్ కాలేజెస్ ఉన్నాయి, National Institute of Science Education Research. మీరు అక్కడ బిఎస్ చేసినట్లయితే డైరెక్ట్గా BARC, Bhabha Atomic Research Centre మిమ్మల్ని ఇంటర్వ్యూతో తీసుకుంటారు. మీరు ఆటోమేటిక్గా you will become a scientist. ఇవాళ అన్నింటికంటే the easiest thing ఏది అంటే మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక becoming a scientist is very easy. కాబట్టి my dear young scientist, me same టెంపోని continue చేయండి. ప్రతిరోజు మీ క్లాస్ రూమ్ని ఒక సైన్స్ ల్యాబ్గా మార్చుకోండి. మీ స్కూల్ని అన్ని యాక్టివిటీల కంటే మిన్నగా మరి ఈ సైన్స్ యాక్టివిటీస్కి మీరు కన్వర్ట్ చేసుకోవాలని ఇక్కడున్న వివిధ పాఠశాలల హెడ్ మాస్టర్స్, కరెస్పాండెంట్లు కూడా నా విజ్ఞప్తి. అందరం కూడా అన్ని యాక్టివిటీస్తో పాటుగా ఈ సైన్స్ యాక్టివిటీస్ కూడా మనం మక్కువ చూపుతూ రాబోయే రోజుల్లో ఈ కరీంనగర్ జిల్లాని మరి సైన్స్కి ఒక ఖిలాగా తయారు చేయాలని మరి మన కలెక్టర్ మేడం గారికి, డిఏఓ గారికి ఇంకా మంచి పేరు ప్రఖ్యాతులు మనం తీసుకుని రావాలి. రాబోయే తరాలకి అవ-, అవ-, అవసరం పడే అన్నింటి.
సంగీతాన్ని అందించినటువంటి వారు, రాసినటువంటి వారు.